బాసర IIITలో విద్యార్థి ఆత్మహత్య, నిర్మల్ ఆసుపత్రికి మృతదేహం తరలింపు. మృతుడిది రంగారెడ్డి జిల్లా బండారుపల్లి గ్రామం.
యా యా ఇక్కడ దీని గురించి మనం యా యా ఒక్కసారి దీని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది.
ఈ బాసర IIIT ప్రక్షాళన ఎప్పుడైతుందో ఏమో.
యా, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. యా, నిర్మల్ జిల్లా బాసర IIIT RGUKTలో PSC second year చదువుతున్న అరవింద్ అనే విద్య సోమవారం అర్ధరాత్రి ఆత్మహత్య చేసుకున్నాడు.
చిన్నగా చేసింది, చాలా చిన్న.
హాస్టల్లో ఊరేసుకున్నట్టు సమాచారం. మృతదేహాన్ని నిర్మల్ ఏరియా ఆసుపత్రి తరలించారు. అతడి స్వస్థలం సిద్దిపేట జిల్లా బండారపల్లిగా గుర్తించారు. అయితే విషయం ఏంటంటే మిత్రులారా, గత 8 సంవత్సరాలుగా IIITలో అనేకమైనటువంటి ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఏదో లోపం ఉన్నది వాస్తవంగా. ఆ లోపాన్ని పసిగట్టలేక ఈరోజు బాసర అంటే ఈ గత ప్రభుత్వం ఓడిపోవడంలో కూడా బాసర IIIT అంశం సమస్య అనేది చాలా కీలకంగా మారింది. గతంలో రేవంత్ రెడ్డి IIIT పోవడానికి ప్రయత్నం చేసిండు. ఆయన బస్సులలో ఇరుక్కుంటా, ఏవో ప్రైవేట్ వెహికల్ ఇరుక్కుంటా ఆయన పోవడానికి ట్రై చేసిండు. మరి అప్పుడు చిత్తశుద్ధి రేవంత్ రెడ్డికి ఉంది కదా, మరి ఇప్పుడు ఎందుకు దీనిపైన చిత్తశుద్ధి లేదో ఒక్కసారి ఆలోచించాలి రేవంత్ రెడ్డి గారు. IIITలో ఏం జరుగుతా ఉంది? కనీసం మేము చేసినటువంటి పోరాటం వల్ల అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలు తెలుసుకోవడానికి మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు, విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, కేటీఆర్ కావచ్చు, అక్కడికి వెళ్ళి ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రతి డిపార్ట్మెంట్ పరిశీలించి, మెస్లను పరిశీలించి వాళ్లకు కొంత ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. కానీ మరి అదే సమస్యలు మళ్ళా కొనసాగుతూ వస్తున్నాయి, అవే ఆత్మహత్యలు మళ్ళా కొనసాగుతూ వస్తూ ఉన్నాయి. అసలు అక్కడ వెనకాల ఆ IIIT వెనకాల ఏదో కుట్ర, భారీ కుట్ర జరుగుతూ ఉన్నది అనేది ఎప్పటి నుంచో మేము మొత్తుకుంటా ఉన్నాం. వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే సిబ్బంది కావచ్చు, అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఆ డీన్ కావచ్చు, లేకపోతే ప్రొఫెసర్లు కావచ్చు, మొత్తానికైతే అక్కడ ఏదో సంథింగ్ జరుగుతూ ఉన్నది, దాన్ని మేము కనిపెట్టాలని చెప్పేసి గత 5-6 సంవత్సరాలుగా మేము ముర్రో ముర్రో అని మొత్తుకుంటా ఉన్నాం వాస్తవంగా. కానీ ప్రస్తుతం సీఎం గారు రేవంత్ రెడ్డి ఉన్నాడు, మరి ఆయన కింద ఇంకా విద్యాశాఖ ఉంది. వాస్తవంగా ఎందుకు మాట్లాడతలేడు రేవంత్ రెడ్డి? ఎందుకు దీనిపైన రివ్యూ చేయట్లేదు? ఇప్పటి వరకు 120 రోజుల పాలన దాటిన తర్వాత కూడా ఇప్పటి వరకు విద్యారంగం పైన కానీ వైద్య రంగం పైన కానీ కనీసం రివ్యూ పెట్టలేదు. మీకు అవసరం అనుకున్నటువంటి ధరణికి సంబంధించినటువంటి దందాలు చేయడానికి కావాల్సిన ధరణి కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, ఇక అన్ని రకాల అంశాల మీద మీరు విచారణ అది ఏది రివ్యూ చేస్తున్నారు తప్ప విద్యారంగం పైన రివ్యూ చేయట్లేదు, వైద్య రంగం పైన రివ్యూ చేయట్లేదు. అరే IIIT బాసర్లో ఒక విద్యార్థి చనిపోయిండు. మొన్న గురుకుల సంబంధించిన భువనగిరి గురుకుల సంబంధించిన ప్రశాంత్ అనే విద్యార్థి ఫుడ్ పాయిజన్ అయితే ఈరోజు పాపం ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేసుకుంటూ ఆయన చనిపోతా ఉంటే ఈరోజు రేవంత్ రెడ్డి మాత్రం రాజకీయాలు అవసరమైన, ఓట్లు దండుకునే ప్రయత్నం అవసరమైన. ఏమవుతాయి ఈ పార్లమెంట్ ఎన్నికలు? మీకు సీట్లు వస్తే ఎంత, రాకపోతే ఎంత? ఆల్రెడీ మీకు క్లియర్ గా మ్యాండేట్ ఉంది అసెంబ్లీలో, మీకు కావాల్సిన 60 సీట్లు, మళ్ళీ కొంతమంది చేర్చుకుంటారు 70 సీట్లు, 70 సీట్లు అవుతాయి. ఏమవుతుంది? ఉన్నది కదా ప్రభుత్వం స్థిరంగా ఉన్నది కదా.
ఇక మీకు వీళ్ళ ప్రాణాలు అవసరం లేదు, కేవలం మీకు ఓట్లే కావాలి. ఆ కేసీఆర్ కానుకున్న నీకు మీ ఇద్దరికి ఓట్లు తప్ప ప్రజల సమస్యలు పట్టవు, మీ ఇది కుల ఆధిపత్య పోరు తప్ప ప్రజలు పాపం పేదవాళ్ళు కానీ బడుగు బలహీన వర్గాలు కానీ వాళ్ళకు ఏదో మంచి చేద్దాం అనేటువంటి సోయలేని చేత కానీ దద్దమ్మలు మీరు వాస్తవంగా చెప్పాలంటే కేసీఆర్ పాట వాడు మొత్తం రాష్ట్రాన్ని ముంచి పడేస్తే దాన్ని నువ్వు కొనసాగిస్తా ఉన్నావు. బరాబర్ చెప్తాను రేవంత్ రెడ్డి గారు, ఈ విషయంలో మేము చాలా సీరియస్ కామెంట్ చేస్తా ఉన్నాం మీ మీద. ఇలాంటి విద్యార్థుల పసిపిల్లల విద్యార్థుల మరణాలు ఏవైతే ఉన్నాయో అవి కేసీఆర్ కు శాపంగా మారినాయి. కేసీఆర్ కు ఆ కేసీఆర్ కుటుంబానికి పాపం తగిలి ఏమైతుందో మనం చూస్తాం. బిడ్డ పోయి జైల్లో మగ్గుతా ఉన్నది, కొడుకు రేపు మాపు కొడుకు వాళ్ళందరూ కూడా జైల్లో పడతారు. వాస్తవంగా ఆ ఉసురు ఎందుకు మీకు తగలాలి? ఇమీడియట్ గా దీనిపైన రివ్యూ పెట్టాలి. బాసర IIITకి రేవంత్ రెడ్డి స్వయంగా వెళ్ళాలి. గతంలో నువ్వు వెళ్ళే ప్రయత్నం చేసినావు, నిన్ను పోలీసులు అడ్డుకున్నారు. ఈరోజు నువ్వు సీఎంగా ఉన్నావు కదా, నువ్వు వెళ్ళు, అక్కడికి వెళ్ళి మాట్లాడు. ఎందుకంటే నీ దగ్గరే ఉంది విద్యాశాఖ, ఇంకా వేరే వాళ్ళ దగ్గర లేదు. ఇంకా వేరే మంత్రి అంటే మేము ఛాన్స్ లేదు ఇక్కడ. ఎందుకంటే హోమ్ డిపార్ట్మెంట్ కానీ విద్యాశాఖ కానీ మీ దగ్గర ఉన్నాయి. మీరు ఇమ్మీడియట్ గా వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి తీరాలి. లేకపోతే మాత్రం పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పేసి కూడా ఈరోజు Kaloji TV నుంచి మేము హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. IIIT Basara వెళ్ళాలి, భువనగిరి గురుకులం సంబంధించిన భువనగిరి గురుకులం కూడా వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో విజిట్ చేయాలని పర్యవేక్షంగా. ఈ ఎన్నికలు, ఈ ప్రచారాలు అన్ని బంద్ చేయి, ఇవన్నీ అవసరం లేదు, ఎక్కడ కూడా అవసరం లేదు. వాస్తవంగా ప్రజలకు కావాలా ఏమైనా? ప్రజలకు ఏమైనా తిండి పెట్టేటి ఏమైనా? మీరు ఫస్ట్ ఈ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మీరు ఉన్నారు కాబట్టి కనీసం ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకోండి. పార్లమెంట్ ఎన్నికల మీద ఉన్నటువంటి సోయి, ప్రజలను మభ్యపెట్టేటి ఉన్నటువంటి సోయి ఈరోజు విద్యార్థుల మీద లేకపోవడం చాలా బాధాకర విషయం కూడా మేము చెప్తా ఉన్నాం. బరాబర్ చెప్తా ఉన్నాం, చాలా సీరియస్ వార్నింగ్ ఇస్తా ఉన్నాం. ఒకవేళ మీరు కనుక వీటిపైన చర్యలు తీసుకోవాలి, లేదంటే ఈ వీటిపైన రివ్యూలు చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే మాత్రం పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పేసి కూడా ఈరోజు Kaloji TV నుంచి మేము హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ఇలాంటి వాటిని మేము ఉపేక్షించాం. ఎవరున్నా ఆడ ఎవరున్నా కానీ వదిలిపెట్టమని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం.
అండ్ మోరోవర్ ఆయన పోతా అంటే ఇలా ఆపేటోడు ఎవడు?
వాస్తవంగా ఎవడు ఏమున్నది, ఒక్కసారి హెలికాప్టర్ అటు పోతే మా అంటే 2-3 గంటల పని.
ఎవడున్నాడు? అడ్డుపడేటోడు ఎవడు? అయిపోయా. లే, హెలికాప్టర్ కూడా అవసరం లేదు. తెలంగాణలో ఏ మూల పోయినా రాత్రికాలం మన హైదరాబాద్ వస్తావు కదా నువ్వు.
ఎస్, ఇంకా అంటే సీఎం కదా కాబట్టి టైం సేఫ్ కావాలి కాబట్టి హెలికాప్టర్ పో, మా అంటే ఈ నుంచి 20-25 నిమిషాలు పడుతుంది.
సరే
ఆడో గంట సేపు, మళ్ళీ ఒక 20 నిమిషాలు రావచ్చు, 2-3 గంటల పని, నీకు పెద్ద విషయమే కాదు.
పోనీ మీ ట్రిప్ ఖర్చుల కోసం ఏమైనా తెలంగాణలో డబ్బులు లేకుండా ఉందంటే అట్లా కూడా కాదు కదా.
మీకేమైనా ఇబ్బంది అయితే చెప్పి కాలేజీ మేమే ఇస్తాం, మేమే ఏదో చేసి మేము ఇస్తాం మీకు, పోండి.
బాసర IIITలో విద్యార్థి ఆత్మహత్య, నిర్మల్ ఆసుపత్రికి మృతదేహం తరలింపు. మృతుడి రంగారెడ్డి జిల్లా బండారుపల్లి గ్రామం.
యా యా ఇక్కడ దీని గురించి మనం యా యా ఒక్కసారి దీని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది.
ఈ బాసర IIIT ప్రక్షాళన ఎప్పుడైతుందో ఏమో.
యా, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది.
యా, నిర్మల్ జిల్లా బాసర IIIT ఆర్జీయూకేటీలో పిఎస్సి సెకండ్ ఇయర్ చదువుతున్న అరవింద్ అనే విద్య సోమవారం అర్ధరాత్రి ఆత్మహత్య చేసుకున్నాడు.
చాలా
హాస్టల్లో ఊరేసుకున్నట్టు సమాచారం. మృతదేహాన్ని నిర్మల్ ఏరియా ఆసుపత్రి తరలించారు. అతడి స్వస్థలం సిద్దిపేట జిల్లా బండార్పల్లిగా గుర్తించారు. అయితే విషయం ఏంటంటే మిత్రులారా, గత 8 సంవత్సరాలుగా IIITలో అనేకమైనటువంటి ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఏదో లోపం ఉన్నది వాస్తవంగా. ఆ లోపాన్ని పసిగట్టలేక ఈరోజు బాసర అంటే ఈ గత ప్రభుత్వం ఓడిపోవడంలో కూడా బాసర IIIT అంశం సమస్య అనేది చాలా కీలకంగా మారింది. గతంలో రేవంత్ రెడ్డి IIIT పోవడానికి ప్రయత్నం చేసిండు. ఆయన బస్సులలో ఇరుక్కుంటా, ఏవో ప్రైవేట్ వెహికల్ ఇరుక్కుంటా ఆయన పోవడానికి ట్రై చేసిండు. మరి అప్పుడు చిత్తశుద్ధి రేవంత్ రెడ్డికి ఉంది కదా, మరి ఇప్పుడు ఎందుకు దీనిపైన చిత్తశుద్ధి లేదో ఒక్కసారి ఆలోచించాలి రేవంత్ రెడ్డి గారు. IIITలో ఏం జరుగుతా ఉంది? కనీసం మేము చేసినటువంటి పోరాటం వల్ల అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలు తెలుసుకోవడానికి మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు, విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, కేటీఆర్ కావచ్చు, అక్కడికి వెళ్ళి ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రతి డిపార్ట్మెంట్ పరిశీలించి, మెస్లను పరిశీలించి వాళ్లకు కొంత ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. కానీ మరి అదే సమస్యలు మళ్ళా కొనసాగుతూ వస్తున్నాయి, అవే ఆత్మహత్యలు మళ్ళా కొనసాగుతూ వస్తూ ఉన్నాయి. అసలు అక్కడ వెనకాల ఆ IIIT వెనకాల ఏదో కుట్ర, భారీ కుట్ర జరుగుతూ ఉన్నది అనేది ఎప్పటి నుంచో మేము మొత్తుకుంటా ఉన్నాం. వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే సిబ్బంది కావచ్చు, అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఆ డీన్ కావచ్చు, లేకపోతే ప్రొఫెసర్లు కావచ్చు, మొత్తానికైతే అక్కడ ఏదో సంథింగ్ జరుగుతూ ఉన్నది, దాన్ని మేము కనిపెట్టాలని చెప్పేసి గత 5-6 సంవత్సరాలుగా మేము మొర్రో మొర్రో అని మొత్తుకుంటా ఉన్నాం వాస్తవంగా. కానీ ప్రస్తుతం సీఎం గారు రేవంత్ రెడ్డి ఉన్నాడు, మరి ఆయన కింద ఇంకా విద్యాశాఖ ఉంది. వాస్తవంగా ఎందుకు మాట్లాడతలేడు రేవంత్ రెడ్డి? ఎందుకు దీనిపైన రివ్యూ చేయట్లేదు? ఇప్పటి వరకు 120 రోజుల పాలన దాటిన తర్వాత కూడా ఇప్పటి వరకు విద్యారంగం పైన కానీ వైద్య రంగం పైన కానీ కనీసం రివ్యూ పెట్టలేదు. మీకు అవసరం అనుకున్నటువంటి ధరణికి సంబంధించినటువంటి దందాలు చేయడానికి కావాల్సిన ధరణి కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, ఇక అన్ని రకాల అంశాల మీద మీరు విచారణ అది ఏది రివ్యూ చేస్తున్నారు తప్ప విద్యారంగం.